Hi అండి, welcome to మా ఛానల్. ఈరోజు చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. చేపలు, ఉల్లిపాయ పేస్ట్. ఉల్లిపాయ పేస్ట్ అంటే కిలోకి రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక టమాటో కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మసాలా మసాలా అంటే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు లవంగాలు, ఒక చిన్న చెక్క ముక్క, ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఐదారు వెల్లుల్లి రేకలు, ఒక ఇలాచి, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఆయిల్, కొత్తిమీర, అన్ని చింతపండు రసం, ఉప్పు, కారం, పసుపు. బాండి పెట్టుకుందామండి. కప్పు ఆయిల్ వేసుకుందామండి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నారు. ఇందులోనే మసాలా పేస్ట్ వేసుకుందాం. ఇందులో పచ్చిమిర్చి, పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. చేపలు ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టుకుంటారు. చిన్న స్పూన్ కాబట్టి ఇది ఐదు స్పూన్లు వేస్తున్నాను. పెద్ద స్పూన్ అయితే మూడు స్పూన్లు వేసుకోవచ్చు. కొంచెం నూనె వేసుకుని కలిపి పెట్టుకుందాం. ఇవి వేగిపోయాయండి. చేప ముక్కలు వేసుకుందాం. కొద్దిగా వాటర్ పోసుకుంటారు. గట్టి పెట్టొద్దండి చేపల కూరలో. ఇలా దీన్ని ఇట్లా బట్టతో కదిపితే సరిపోతుంది. మూత పెట్టేదారు. ఒకసారి మూత తీసి చూద్దాం. చూద్దాం.
చింతపండు రసం వేసుకుందాము. ఇలా కలుపుకుని గరిటె మాత్రం పెట్టొద్దు. అయిపోయి వచ్చిందండి. కొత్తిమీర వేసుకున్నారు. అయిపోయిందండి. ChepalaKura చేశాను, తిని చూసి ఎలా ఉందో చెప్పండి. కొంచెం చూసి చెప్పండి ఎలా ఉందో.
చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది. అంత కరెక్ట్గా సరిపోయింది. అన్నీ సమానంగా ఉన్నాయి, బాగున్నాయి, బాగుంది, రుచిగా ఉంది. చాలా టేస్టీగా ఉందండి కర్రీ, చాలా రుచిగా ఉంది. ఇటువంటి వీడియోలు ఇంకా ఎన్నో చేయాలనుకుంటున్నాం. మీరందరూ సపోర్ట్ చేయాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.